Dallas area Telangana association train and help babies తో కలిసి వినూత్న కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో స్పెషల్ గా డాక్టర్స్ కి ట్రైనింగ్ ఇచ్చి ఇండియాలోని ప్రతి మేజర్ సెంటర్స్ లో మదర్ అండ్ చైల్డ్ కి హెల్త్ అందేలా చేస్తున్నారు. ఇప్పటికే 3 సంవత్సరాల నుండి తిరుపతిలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని వరంగల్లో నిర్వహించబోతున్నారు. డాక్టర్స్ నే కాకుండా ఎక్విప్మెంట్ కూడా అందిస్తున్నట్టుగా నిర్వాహకులు తెలిపారు.
సో ఈరోజు ఇక్కడ డాలస్ మెట్రోప్లెక్స్ లో అతి గొప్ప చారిటీ ప్రోగ్రామ్ జరుగుతుంది. ట్రైన్ అండ్ హెల్ప్ బేబీస్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టింది. ఇందులో భాగంగా మనతో పాటు ఇక్కడ లీడర్షిప్ టీం ఉంది. ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఎందుకు చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని? సో మనతో పాటు డాక్టర్ సుమన్ మజుందార్ ఉన్నారు. Doctor Suman Majumdar, nice to have you here. So tell us about the focus and vision of this organization and what is your plans going forward.
So TH, as a Train and Help Babies organization, says we train the medical professionals in developing countries and help the babies and the mothers in India. So we provide training to the doctors and provide medical equipment so that every baby and every mothers get quality health care.
So we have Dr. Prakash Kapoor, who is a co-founder of this organization. So in your words, tell us how long it would take to cover the entire country in India.
Thank you for giving this opportunity. So that is our dream. So the Triumph project, what Dr. Sumana has developed, it has shown promising and very, very effective results. So we want to spread it across all the medical centers, not if not all the medical centers, at least the major institutions to adopt this Triumph project.
మనతో పాటు మన ఓన్ తెలుగు మెంబర్ యాక్చువల్లీ హరి సింగం. హరి, మీ మాటలో చెప్పండి, ఈ యొక్క కార్యక్రమం గురించి మీరు ఎలా ఇన్స్పైర్ అయ్యారు?
Thank you for TV9. ఈ ఫౌండేషన్ ద్వారా జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలు మా నైబర్స్ అయినటువంటి డాక్టర్ కపూర్ అండ్ సుమన గారి ద్వారా తెలుసుకున్నాము. తెలుసుకొని వాళ్ళు చేస్తున్నటువంటి ఈ సేవలో మనకు తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ సేవ అవసరం అని గట్టిగా ఫీల్ అయ్యి తిరుపతి, వరంగల్కి తీసుకొని వచ్చాం. ఈ సేవా కార్యక్రమాలని ఈ రెండు సెంటర్లే కాకుండా throughout the state, entire Andhra Pradesh, entire Telangana చేయాలనే విజన్ తోటి మనకు కనీస మరణాలు చిన్న బేబీలు ప్రతి 1000 మందికి కూడా 30 నుంచి 70 వరకు ఉన్నాయి వివిధ ప్రాంతాల్లో. ఈ మరణాలని 15కు లోపల తీసుకురావాలనే కృత నిశ్చయంతో ఒక్కొక్క సెంటర్లో 4 నుంచి 7 ఏళ్ళు కంటిన్యూస్గా ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తూ, వర్క్షాప్స్ కండక్ట్ చేస్తూ, అట్లాగే ఎక్విప్మెంట్ కూడా ప్రొవైడ్ చేసే విధంగా ముందుకు కదులుతున్నాం. ప్రస్తుతానికి తిరుపతిలో ఇప్పుడు 3 ఏళ్లుగా చేస్తున్నాం.
తెలంగాణ అసోసియేషన్ ప్రెసిడెంట్ హరి గారు ఉన్నారు. హరి, మీ మాటలో చెప్పండి.
నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నానండి. Dallas Area Telangana Association, first organization of Telangana to raise the voice, and చాలా మంది చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు, but first time we initiated in India and Warangal is my own town. అందుకని ప్రత్యేకంగా తీసుకొని దీన్ని నేను ఒక ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను.
మనతో పాటు డేటా ఈసీ మెంబర్ లీనా గంజి గారు ఉన్నారు.
Thank you so much అండి. యా, ఇది చాలా మహత్తర కార్యక్రమం అండి. అసలు మామూలుగా పార్టీ ఈవెంట్స్, కల్చరల్ థింగ్స్ ఎవరైనా చేస్తారు, కానీ ఇక్కడ మనం దేశం కాని దేశంలో వచ్చి మన దేశానికి తిరిగి మనం ఏమి ఇవ్వాలి, ఇవ్వాలి కదా, ఎంతో కొంత ఇస్తేనే కదా మన మాతృభూమికి మనము రుణపడి ఉంటాం. సో ఒక మాతా శిశు సంక్షేమం కోసము ఇలా ట్రైన్ అండ్ హెల్ప్ బేబీస్ వాళ్ళతో, రోటరీ క్లబ్ ఆఫ్ కోపిల్ వాళ్ళతో కూడా సంయుక్తంగా వాళ్ళు మనం కలిసి, బట్ ఈ మహత్తర కార్యక్రమాన్ని అందరూ కూడా ఇక్కడ డల్లాస్పురంలో ఉన్న వాళ్ళు కేవలం పండగలు, ఫెస్టివల్స్, పార్టీస్, కల్చరల్ థింగ్స్కే కాదు, ఇలాంటి కార్యక్రమాన్ని కూడా మేమున్నామంటూ ముందుకు వస్తాము. సో ఇలా ఈరోజు ఇలాంటి అకేషన్లో కలుసుకొని వరంగల్కి ముఖ్యంగా ఇలా తిరిగి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
సో మనతో పాటు డల్లాస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ founder and కర్త కర్మక్రియ రఘువీర్ మర్రిపెద్ది గారు ఉన్నారు.
Thank you, Venkat, and thanks to TV9 for taking us on air. Dallas Area Telangana Association 2010లో తెలంగాణ మొత్తం మొత్తం తెలంగాణని అడాప్ట్ చేసుకున్నాము. జై తెలంగాణ అనే నినాదంతో డాలస్లో మొదలుపెట్టిన సంఘం ఇది. అప్పుడు ఇక ముందు కూడా ఇన్ని రోజుల నుంచి కూడా మేము చాలా చారిటీ ప్రోగ్రామ్ చేసినాము. ఇదే వరంగల్లో ఒక లంబాడి పిల్లగానికి హాస్పిటల్లో he was going through some medical emergency. అప్పుడు అతనికి ఇంజనీరింగ్ ఫీజు కట్టడానికి కూడా లేకుండెను. సో మా ex president, past president Mahender Ganapuram, he was in Hyderabad at that time. కిమ్స్కి వెళ్ళి, యశోదాకి వెళ్ళి he help with whatever the funds we could help him out. So ఇటువంటి చారిటీ ప్రోగ్రామ్స్ డేటాకి కొత్త ఏం కాదు, and this is what DATA is. Telangana స్టేట్కి మనం చేసుడు, అందులో ఈ సిటీకి చేయడం మాకు చాలా గర్వకారణం ఉన్నది.
Thank you very much Raghu గారు. సో ఇది సంగతి. యాక్చువల్లీ డల్లాస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ వారు చెప్పినట్టు ప్రెసిడెంట్ గారు, అలా హరి, అలానే మనకి రఘు గారు ఫౌండర్ గారు, అలానే మిగతా మెంబర్స్ లీనా గారు అందరు చెప్పిన ప్రకారం ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో Train and Help the Babies ఏదైతే ఉందో, ఈ యొక్క కార్యక్రమానికి వీరు ఫండ్ చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పడం జరిగింది. వెంకట్ ములుగుట్ల, TV9, Dallas, Texas.